సంక్రాంతి కన్నావు, సంక్రాంతి కన్నావు, దసరా కన్నావు, వినాయకుడి పండుగ కన్నావు, ఇదిగా వెళ్ళిపోతున్నావు.
ఆయన మాట్లాడితేనే దమ్ము.
ఓ ఎవడొద్దన్నా నిన్ను, నీకు నేను ఎవడన్నా పట్టుకున్నాడా? ముఖ్యమంత్రి అయిన అతను ఎక్కడ ఉండైనా పరిపాలన చేయొచ్చు. నేను పోతున్నా పోతున్నా దొడ్డిగా పోయేదే బాత్రూంలోకి. అందుకే వివేకానంద రెడ్డిని హత్య చేయించావు నువ్వు. నీ చెల్లెలు ఏముందమన్నా, ఆమె పేరు సునీత, కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. ఆమె చెప్పింది నరికిచ్చి చేసావు. మళ్ళీ సాక్షి పేపర్ చంద్రబాబు నాయుడు అంట, అదేది పేపర్లో గుర్తులేదు అసలు, నర రాక్షసులే ఏదో ఇచ్చాడు పేపర్లో, నారాసుర చరిత్ర ఉండాలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు. నువ్వేమన్నా ఎలా అసెంబ్లీలో సిబిఐ ఎంక్వైరీ చేయమన్నాడు చంద్రబాబుని, సరేనన్నాడు. నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, సిబిఐ వద్దని చెప్పావు. నువ్వు సిబిఐ వద్దా నేను చూసుకుంటాను అన్నావు. ఏం చూసుకున్నావు నువ్వు? దొడ్డికి చూసుకోవాలన్నా.
దొరికేస్తాడు కదా.
ఆయా సిబిఐ ఏమన్నా నువ్వే, మళ్ళీ సిబిఐ వద్దన్నా నువ్వే. ఇవాళ కోర్టు ఏం చేసింది? కోర్టులు ఎన్ని ఒకటా? నువ్వు రాజధానిలో రంగులేంది, అసలు రంగులేంది పంచాయతీ, మా పంచాయతీ నువ్వు రంగులు వేసేది అయ్యా. పంచాయతీలో 1450 కోట్లు ఖర్చు పెట్టావు. మళ్ళీ గవర్నమెంట్ కోర్టు పోయినాక మళ్ళీ 1350 కోట్లు పెట్టి చేర్పించావు. ఏంది డంపంట ఎవరిది? ఎందుకు చేయాలి ఈ పని?
పవన్ కళ్యాణ్ మంచి పని చేసాడు అంటే ఇద్దరు కలిసి.
నెంబర్ 1 పాయింట్
పవన్ కళ్యాణ్ జిందాబాద్.
కులంతా కాదు, నేను రెడ్డినే నెంబర్ 1 పాయింట్ చేశాడు పవన్ కళ్యాణ్. నన్ను తెచ్చుకోండి, నా విధానం ఇదే. మీరు వచ్చేవాళ్ళే వస్తారో, రాని వాళ్ళు రాండి. తెనాలి మనోహర్ చేసుకిచ్చాడు టికెట్.
అవును.
పోయాం, పోయి ఇష్యూ చేసుకున్నాం. మన ఎంపీ దగ్గర పోయాం, ఇష్యూ చేసుకున్నాం. మా నరేంద్ర కాంగ్రెస్లో గెలుస్తాడు. అట్లా సమాజంలో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు అమరావతి జోగయ్య, పద్మనాభం వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి కడుతున్నారు.
అంతే.
అవి చెల్లవు, అసలు చెల్లవు ఇవన్నీ. ఆయా నిందాకంటే పద్దాక అనకూడదు కదా. నువ్వేం చేసావు? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అసెంబ్లీ పంపించచ్చుగా. వాడు ఒకడు పోయి గెలిచాడు, ఆయన ఏమన్నా నీ బుట్టలు వేసుకున్నావు.
జనసేన టీడీపీ కలిసే కదా వైఎస్ఆర్సీపీకి.
తెలుగుదేశం గెలుస్తుంది, తెలుగుదేశం గెలుస్తుంది.
తెలుగుదేశం కలిసి.
జగన్ గురించి చెప్పాలంటే జగన్ సర్వనాశనం చేశాడు. ఈ ప్రపంచంలోనే ఏ రాష్ట్రానికి రాజధాని లేకుండా లేదు, కానీ ఈ రాష్ట్రంలోనే రాజధాని లేకుండా చేశాడు. అదీనుగాక వెనుజులా అనేది సర్వనాశ సంపన్న దేశం అది, కానీ అది ఉచితాలు ఇచ్చి సర్వనాశనం అయిపోయింది. అదే పరిస్థితి ఈనాడు ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. సంపద పెంచాలి, డబ్బులు పంచాలి. అది లేని వాళ్ళకి, ఉండ వాళ్ళకి ఇచ్చుకుంటుంటే ఏం లాభం? ఏసీలు ఉండాలకి, కార్లు ఉండాలకి, బళ్ళు ఉండాలకి ఇచ్చుకుంటున్నాడు. అదేంటంటే ఆదాయం లేని వాళ్ళని పూరి గుడిసెల్లో ఉండాలి, రేకులు ఉండాలి, దరిద్ర రేకు దిగువన ఉండాలకి పంచాలి. కానీ వృద్ధాప్యులకు పంచాలి, వికలాంగులకు పంచాలి, విద్యార్థులకు పంచాలి. అంతేకాని అప్పులు చేసి పంచితే ఎవరిస్తారు? ఈ అప్పులు ఎవరు తీరుస్తారు? ఎవరు తీరుస్తారు? ఏమవ్వాలి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని? కానీ చంద్రబాబు నాయుడు 50 దేశాలలో అరెస్ట్ చేసినప్పుడు ఆయన గొప్పతనాన్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బయటికి వచ్చి వాళ్ళకేం అవసరం లేదు, లక్షల్లో జీతాలు తీసుకున్నారు. సంపాదన మార్గం అలా ఉండాలి కానీ అడుక్కుని తినేట్టుగా ఉండాలి. భిక్షాకాలం చేశాడు ఈ రాష్ట్రాన్ని, భిక్షాకాలం చేశాడు. ఏదో వాడు ఇస్తున్నాడు, రోజువారీ కూలీలకి ఇస్తున్నాడు, వాళ్ళు ఏదో ఉచితంగా వచ్చింది ఉచితంగానే పోద్ది. త్రాగుడు కనీసం ఏనాడు కూడా ఈ మద్యపానం అనేది అతనికే చెందుద్ది. కనీసం ఏదైనా సరే ఆటో వాడు ఉన్నాడు, ఆటోలో ఫోన్ పే ఉంటది, కానీ దీనికి లేదు. మొత్తం సంపద అంతా ఇతనికే చెందుద్ది. ఈ యొక్క ఆదాయాన్ని ఓటుకి 5,000 ఇచ్చి ఈ ఓట్లు కొని అధికారంలోకి రావాలి అనుకుంటున్నాడు అనమాట. ఈ రాష్ట్రాన్ని ఈ అప్పులు ఎవరు తీరుస్తారు? ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అనేది 5 సంవత్సరాలు ఉంటది. ఈ 5 సంవత్సరాలలో అతను మామూలుగా అతను చేసిన అప్పులు అతనే తీర్చిపోవాలి, అంతేకాని ఇంకొకటి ఎలా తీరుస్తాడు? నేను ఇస్తున్నాను నేను ఇస్తున్నాను అంటున్నాడు. ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నాడు ఈ డబ్బు? తన జేబులో నుంచి తెస్తున్నాడు. 1,00,000 కోట్లు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1,00,000 కోట్లు సంపాదించుకున్నాడు. ఆ డబ్బు బినామీల పేరు 40,000 కోట్లు జేడి లక్ష్మీనారాయణ పట్టుకున్నాడు. ఆ వేల కోట్లు ఎక్కడి నుంచి పోయి అతను ఒక క్రిమినల్ ముఖ్యమంత్రిగా చేస్తే అందరు క్రిమినల్ గానే అవుతారు. ఏమవుతుంది ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రం? చంద్రబాబు నాయుడు ఫ్యూచర్ ప్లాన్, అతను ముందు చూపు ఉన్న మనిషి. అతను ప్రజలని విద్యావంతులను చేయాలి, ఉద్యోగాలు సంపాదించాలి, పరిశ్రమ రావాలి, ఆర్థిక పరిస్థితులు పెరుగు పడాలి అనే ముందు ఆలోచనతోటి అతను ఉద్యోగాలు ఇప్పిస్తాడు. ఉద్యోగాలు ఇప్పిస్తే తన కుటుంబం లైఫ్ లాంగ్ బాగుపడుతుంది. తన కుటుంబం, తన పిల్లల్ని సాఫ్ట్వేర్ కొడితే 1,00,000 రూపాయలు జీతం ఇస్తున్నారు. వాళ్ళ పిల్లల్ని మామూలుగా మంచి చదువు చదివించుకుంటున్నాడు, వాళ్ళు కూడా మంచి సంపాదనలో పడతారు. అంతేకాని ఏదో అతనికి నెలకి అందరికీ పంచి ఏదో సోమరితనాన్ని పెంచడమే, సోమరితనాన్ని పెంచడమే. ఇట్లా తర్వాత దరిద్రం వచ్చినప్పుడు మనం పని చేయాలని కూడా పని చేయలేము, పని చేసేవాడిని కూడా పని చేయకుండా చేస్తున్నాడు.
ఇది పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిశారు కదా, ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు? మంచిదేనంటారు ఆయన కలవటం?
ఖచ్చితంగా ఖచ్చితంగా 120 నుంచి 130 సీట్లు వస్తాయి, దానికి తిరుగులేదు. కాకపోతే ఏంటంటే బీజేపీ కూడా కలిస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటది. అతను ఎట్లా గాలి ఓటంగా వచ్చాడు ఒక్కసారి ఒక్కసారి అని అతను అట్లానే వెళ్ళిపోతాడు అనమాట. అతను గొప్పతనం ఏమీ లేదు, సోంబేరులు చేశాడు. కానీ అతను కాకపోతే వాలంటీర్ వ్యవస్థ మటుకు కొద్దిగా పర్వాలేదు. ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ మటుకు పర్వాలేదు, కానీ ఆ వాలంటీర్ ఉద్యోగాలు కూడా తన కార్యకర్తలు అంటున్నాడు. తన కార్యకర్తలు అన్నప్పుడు తనే జీతం ఇవ్వాలి, తన జేబుల నుంచి ఇవ్వాలి, ప్రభుత్వం డబ్బు ఇవ్వకూడదు. అలాంటప్పుడు వాళ్ళను కూడా ఇప్పుడు ఎలక్షన్కి ఉపయోగించుకోవాలని చూస్తున్నాడు. అది చాలా దుర్మార్గం అన్నమాట. అందునుంచి ఎలక్షన్ కమిషన్ ఉంది, వాలంటీర్లు బయటికి రాకుండా చాలా మంచి పని చేశాడు.
ఉందండి ఈసారి ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా అనిపించింది మీకు?
మీకు తెలుసు కదా, చెప్పేది ఏముంది, అబ్బాయి చెప్పాడు కదా మా భాస్కర్.
ఎలా అనిపించింది అంటే మీకు ఏమన్నా అభివృద్ధి కానీ ఇంకోటి కానీ ఏమన్నా కనిపించినాయా?
ఇంకోసారి ఇంకో గవర్నమెంట్ చూడడం ఇట్ట.
ఒకసారి చూడరంటారు.
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
అంటే కొంతమందికి ఇంకా వస్తే అని ఉంది, ఆ వస్తే కనుక ఎలా ఏమవుద్ది అంటారు?
ఎవరు ఉండరు ఆంధ్రాలో, ఎవరు ఉండరు, వెళ్ళిపోవడం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవడమే. ఈ ఆంధ్రాలో ఎవరు ఉండరు, అమ్మేస్తారు.
మా ఇల్లు కూడా మాకు తెలియకుండా అమ్మేస్తాడు, అంతవాడికి వాస్తవం.
ఏదైనా అంతే. మరి
ఆల్రెడీ ఉంది చట్టం.
తెచ్చారు తెచ్చారు. అదే మా ఇల్లు మాకు తెలియకుండా అమ్మేస్తారు.
మా
ఇప్పటికే సచివాలయంలో, కలెక్టర్ ఆఫీసులో అన్ని తాకట్టు పెట్టి ఉన్నాడు.
రైట్. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
అంతా ఒకసారి వేటపాలెం, అంతా వేటపాలెం.
ఏంటి ఈసారి మీరు అందరూ ఒకటే మూకుమ్మడిగా ఉన్నారు ఈసారి జనసేన టీడీపీని గెలిపించారు?
ఎప్పటికైనా కూడా,
మాది ఎప్పటికైనా టీడీపీ.
ఎప్పటికైనా కానీ రామారావు వచ్చినప్పటి నుంచి కూడా మాది టీడీపీ.
ఓకే ఓకే.
రెండో దానికి వెయ్యం, జీవితంలో వెయ్యం అంతే. 10 రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం, భోజనాలు పెడతాం
అవును.
మా సొంత డబ్బులు పెట్టుకుంటాం, మా ఎవరిని చేసేసి అడిగేది కూడా ఏమి ఉండదు.
రామారావుకి. మా సొంత డబ్బులు విగ్రహాలు కూడా మేము పెట్టాం రామారావు అంతే.
ఈసారి అయితే మాత్రం మంచి మెజారిటీ గెలిపిస్తారంట.
మా ఏరియాలో మటుకి చంద్రబాబుకి గ్యారంటీ.
బాగుంది. ఓకే, చెప్పండి మీరు.
గతంలో చంద్రబాబు నాయుడు సార్ మీరు వినండి, బలరాం గారిని 25,000 మెజార్టీతో గెలిపించాం. బలరాం గారిని 25,000 మెజార్టీతో గెలిపించాం. సరే, వాళ్ళ ఇబ్బందులు ఏదో వాళ్ళు వెళ్ళిపోయారు. చీరాల్లో ఎంఎం కొండయ్య గారు 2.5 సంవత్సరం నుంచి వచ్చి ఉన్నాడు. పార్టీ జీరోలో ఉంది. అలాంటిది ఈ పబ్లిక్ ఈ పేక్ బూస్లో పీక్ న్యూస్లో పెట్టి కొండయ్య టికెట్ కాదు అనేది కరెక్ట్ కాదు. చీరాల జీరోలో ఉన్నదాన్ని ఎంఎం కొండయ్య గారు హైలైట్ చేసుకొచ్చాడు. సరే, పోయిన వాళ్ళతో మా సంబంధం లేదు, వాళ్ళు వీళ్ళని అడ్డం పెట్టుకుని ఏదో చెయ్యాలి అనేది కరెక్ట్ కాదు. పంచాయతీ నిధులు నేను వార్డు మెంబర్గా నేను 3 సార్లు చేశా. ఒక్క పంచాయతీ నిధి ఉందండి సార్. ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి. ఇది అర్థం అయిపోయింది వాళ్ళకి. చీరాల ఎంఎం కొండయ్య గారికి టికెట్ అనౌన్స్ చేయాలి అంతే. అది
గెలుస్తారా మరి? గెలుస్తారంటారా? గెలుస్తారంటారా?
బలరాం గారికి 25,000 కదా, 30-40 వేలు మెజార్టీతో గెలిపిస్తాం.
రైట్, ఓకే, రైట్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మాది బాపట్ల.
ఓకే అండి. ఎలా ఉంటుందండి ఈసారి ఎలక్షన్ ఎలా ఉందంటారు?
చెప్పేది ఏముందంటే చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడే డిసైడ్ అయిపోయిందిగా. చంద్రబాబుని డిసైడ్ జైల్లో ఎప్పుడైతే పెట్టారో అప్పుడే గవర్నమెంట్ డిసైడ్ అయిపోయింది. 53 కేసులు వేశారు, ఒక్క దాంట్లో కూడా ఇది తప్పని ప్రూవ్ చేయలేదు. అసలు నాంది అదే. ఇంకా దాని గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు.
ఓకే. ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా అనిపించింది సార్?
రైతులు 5 ఏళ్ళన ఇంతవరకు నాకు 65 ఏళ్ళు వచ్చినాయి. నేను పుట్టిన కాడి నుంచి ఎన్నో గవర్నమెంట్ చూసాం, ఎంతమంది చూసాం, కానీ ఇలాంటి గవర్నమెంట్ మేము చూడాల. ఎందుకంటే రైతు పక్షంగా చెబుతున్నా, ఇంతకుముందు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉండా రైతుల్ని ఎంతో కొంత చూసేది. పంట కాలువలు, మురుగు కాలువలు, లైట్లు, రోడ్లు, కరెంటు ఇలాంటివన్నీ అడగకుండా ఇచ్చి రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేవాళ్ళు. ఇవాళ ప్రస్తుత పరిస్థితుల్లో నీళ్లు లేక ఎకరానికి 40-50 బస్తాలు పండే పొలం 15-20 కొనే బాతులు కూడా తినవు, తాలేపై నీళ్లు లేకుండా పోయింది. ఇలాంటప్పుడు ఇంతకంటే దరిద్రం ఏం కావాలి రైతులకి?
ఏం కావాలండి? ఏందో ఇస్తున్నావు, ఎవరికి ఇస్తాను? ఎవడు అడిగాడు నిన్ను? ఎవరికి ఇస్తున్నా? ఒక 50 ఇళ్ళు ఉన్నాయి, 10 ఏళ్ళలో ఇస్తున్నావు. అసలు నువ్వు చేసిన తప్పేది. ఈ 10 ఏళ్ళ వాళ్ళు నీకు ఓటే వేయరు, 10 ఏళ్ళు అప్పుడే మర్చిపోయి. ఈ 50 మిగతా 40 ఇళ్ళ వాళ్ళు వీళ్ళే తిడుతున్నారు, ఆ పార్టీ వాళ్ళే తిడుతున్నారు. ఆ నా పట్టక నేను ఎన్నిసార్లు ఓటేసాను, దెంకెలు వాడికి ఇచ్చారు, ఇతను నేను కూడా ఏనని చెప్పి. ఇవన్నీ యథార్థాలమ్మా.